హలో వైస్ అండ్ గైస్, RAJU ONTARI PORATAM guys. ఈరోజు Srisailam వచ్చినాం గాయస్. యాక్చువల్లీ ఇది ఉన్నది కదా, ఇది ఎక్కి ఆడికి పోవాలి. ఏడికి రాంబాయ్ ఇటు చూడు రాంబాయ్, ఏంటిదే దాని పేరు చెప్పు ఆడియన్స్కు. ఆడియన్స్ ఒక పేరు చెప్పు, నాకు తెలియదు కదా.
Srisailam పాతాళగంగ.
Srisailam పాతాళ గంగ దగ్గరికి మనం మునగాలి కదా. అక్కడ పాపాలు పోవాలంటే చేసిన పాపాలు మేము అందరి ఆ పాపాలు పోగొట్టుకున్న దానికి కిందికి పోతున్నాము. మునిగి మా పాపాలు పోగొట్టుకుంటాం ఈ రోజుకి లాస్ట్గా. రామన్న ఇంకేమన్నా చెప్తావు ఆడియన్స్కు?
వెళ్ళిపోవాలి రా.
చూడండి గాయస్, వీడికి వచ్చినాం. అందరూ మీరు బాగుండాలి, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నా.
రోపే వచ్చింది బాయ్.
బాయ్ పెద్దరాయుడు, అదేంటిది దాని పేరు చెప్పు.
పాతాళగంగ
పాతాల గంగడికి వచ్చినాం మేము. వా it's nice location చూడు, వా it's beautiful bro. అరే రాండి రా ప్లీజ్, కష్టపడండి, సంపాదించండి, బాగుండాలి మీరు అందరినీ కోరుకుంటారు. రాండి, ఇగో నా లెక్క మీరు తిరగాలి అంటే, ఎందుకంటే దేవుళ్ళ దగ్గరికి 100% వెళ్ళాలి. దేవుడు ఉన్నోడిలో కర్తవ్యసు మొక్కాలి, ఆశీర్వాదం. ఎట్లున్నా చూడు, గొప్ప గొప్ప వస్తాం ఇక్కడికి. ఒక నెలకు 2 లక్షల సాలరీ అబ్బాయికి, జస్ట్ నెలకు కాదు బ్రో, 20 డేస్కు 2 lakhs, 20 days 2 lakhs. అంటే మామూలు సాలరీ కాదు. ఈయనంటే పెద్ద ధరంకారి దొర. ఇక ఈయన సాలరీ కూడా ఘోరము, అది ఘోరమైన సాలరీ. ఇక మా రామన్న అయితే ఇక software employee, 3 lakhs per month, 3 lakhs మన కేటీఆర్ కంపెనీలో చేస్తాడు అన్నగారు. ఇక నేనంటే సినిమా ఇండస్ట్రీ మీకు తెలుసు. ఇక ఏదో ఒక వర్క్ చేస్తా, మేకప్ వర్క్, అసిస్టెంట్ వర్క్ అన్నీ చేస్తా. యూట్యూబ్ RAJU ONTARI PORATAM అన్నీ జరుగుతూనే ఉంటాయి. నేను ఏమంటున్నా అంటే ఇక చూడండి ఎంత అందంగా ఉన్నదో లొకేషన్. వా అబ్బా, నాకైతే మైండ్ ఖరాబ్ అవుతుంది. మీకు వర్క్ లేకపోయినా నేను వర్క్ ఇప్పిస్తా. శివుని బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికీ శివుని బ్లెస్సింగ్స్ ఉంటాయి, 100% శివుని బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఉండాలని కోరుకుంటాను శివయ్య. మేము శేభంగా ఇదేమో మేము దిగుతున్నాము, శేభంగా దిగాలి. ఇక మనం అంత ఎడ్యుకేటెడ్ కానీ ఎంతగానో రాదు మనకు. ఇది లొకేషను చూడండి, ఎంతమంది పబ్లిక్ వచ్చారు. It's beautiful public. ఇది అక్కడ రథం అంటారు కదా, అది టెక్నిక్ ఆ నుంచి వెళ్ళి నడిపిస్తారు. ఇక్కడ ఉంటారు కదా జాబర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకుంటారు వీళ్ళందరూ. ఇలా వర్క్స్ అవన్నీ. అది ఏమన్నా చెప్తా ఆడియన్స్కి, ఏమన్నా చెప్పన్నా మంచిగా,
ఏం చెప్తాం బాయ్, కిందకి వెళ్ళి బాయ్ చెప్దాం.
ఏదైనా చిన్న మెసేజ్ ఆడియన్స్కు ఏమన్నా చెప్పుదాము, ఏమన్నా చిన్న మాట్లాడతారా ఆడియన్స్తో అంటున్నా.
కిందకి వెళ్ళిన తర్వాత చెప్దాం. కొంచెం నాకు సిగ్గేస్తుంది బాయ్ మీ ఆడియన్స్తో మాట్లాడడానికి.
ఎందుకు భాయ్? నా ఆడియన్స్ మంచోళ్ళు, నా ఆడియన్స్ గడుస్తున్నాయి అందరికీ, లేడీస్ కానీ అబ్బాయిలకు కానీ.
చాలా మంచివారు.
దమ్ము ధైర్యం ఉన్న మాత్రం వీడియో చూస్తారు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే is vulgar is message అంతేగా ఆడియన్స్. చెప్పి ఇంకేమైనా మాట్లాడతావా?
సో గాయస్, ఇప్పుడు మేము ఏంటంటే రోప్వే ఎక్కుతాం. రోప్వే ఎక్కిన తర్వాత పాతాళగంగ దగ్గరికి వెళ్ళి కిందకి వెళ్ళి అది జలపాతం కిందకి దిగుతుంటుంది, అది చూపిస్తాను మీకు డెఫినెట్గా. నేను చూపిస్తాను, ఫస్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు కిందకి వెళ్ళానా నీకు నెక్స్ట్ వీడియో మాత్రం అదే చూపిస్తాను నేను.
ఆడియన్స్గా చూపెడుతున్నావు కదా, మాట తప్పది, మన ఛానల్లో మాట నిలబడుతుంది.
చూపిస్తాను. So bye guys.
Okay, ఇప్పుడు రామ్ దగ్గరికి పోదాము. ఏమన్నా ఆడియన్స్కి ఏమన్నా చెప్తావా?
ఏం చెప్పాలి,
ఏమన్నా చెప్పు బ్రో, ఇటు వచ్చి చెప్పు.
ఏం చెప్పాలి చెప్పు.
ఏమన్నా మాట్లాడతావు ఆడియన్స్తో అంటున్నా.
ఏం మాట్లాడలేను, రాముతో మాట్లాడి మెట్లు గడలు
రా, శివుని గురించి ఏం చెప్తావు?
స్థానమైందో చెప్తాను.
తానమని కాదు, ఇట్లా ఇట్లా అది కాదు.
తర్వాత చెప్తారా? తీయమంటారా? ఇక్కడ ఆడియన్స్ మాట్లాడించి
మీరేం మాట్లాడతారా?
తీరా ఇది వీడియో తీయి వచ్చేది.
చూడండి గైస్, ఇది వస్తుంది, ఇది మా గురించి వస్తుంది. నాకైతే భయం అవుతుంది ఎక్కాలంటే కసుంటి, ఎందుకంటే భయమే నాకైతే కొంచెం కొంచెం, ఎందుకంటే మరి ఏం చేయలేదు ఇక పరిస్థితి అట్లా ఉన్నది కాబట్టి భయపడాలి, ఒంటరి పోరాటం కాబట్టి.
రోపే ఎక్కారు కదా, ఆడియన్స్ ఎలాగున్నారని చెప్పి అడుగు ఒకసారి మాట్లాడు.
ఆడియన్స్ రోపు ఎక్కారు కదా, ఇది రోపు ఇది చూడండి గైస్, యూత్ పిల్లలు, యూత్ చూసినావా? కుర్రలతో మాట్లాడిద్దామా? అయితే ఇప్పుడు మేము ఎక్కుతున్నాము, అయ్యప్ప గారు ఉన్నారు ఇక్కడ, ఎక్కుతున్నాము. ఎక్కినాక మీకు అక్కడ ఎట్లుంటో చెప్తాం, సరేనా? నమస్తే, కలుద్దాం. హలో గాయస్, ఇక మేము మీరు ఎక్కినాము. ఇది ఏందో చెప్పురండి ఆడియన్స్.
రోప్ వే
ఇక రోప్ ఎక్కినాము, సెల్లు గట్టిగా పట్టుకోవాలి, సెల్లు నీళ్ళలో పడితే ఏం లేదు ఇక. ఓం నమ శివాయ అని తప్ప. శివయ్య జర సెల్లు కింద పడకుండా చూడు శివయ్య. ఇక రోప్ ఎక్కినాము. ఇక కింద చిన్న హాయ్ చెప్తాము, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అను.
సో హాయ్ గైస్, Srisailam అడవులు ఇవన్నీ
Wow nice, is a beautiful location.
చూడండి friends.
Oh wow, ఇగో మా గ్యాంగ్ చూడు, ఆగే జరుగు. ఇగో మా గ్యాంగ్ చూడు, వావ్.
భయమేస్తుంది భయ్యా,
నాకైతే నిజంగా కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే ఓ అమ్మ గిడ పెడితే సెల్ ఏం కాదు ఇక, సెల్ గట్టిగానే పట్టుకుంటా, గట్టిగానే పట్టుకుంటా.
ఫస్ట్ టైం కాబట్టి. చూడు బాయ్, అరే పడిపోద్దురా రాజు,
శివయ్య సెల్లు కింద పడొద్దు, శివయ్య సెల్లు కింద పడొద్దు శివయ్య.
వచ్చేస్తుంది ఏది నువ్వు మాట్లాడు ఆడియన్స్ తో.
ఇగో బాగున్నది, సెల్లు మాత్రం కింద పడొద్దు. ఏం గుద్దుకొని చచ్చిపోం కదా. Wow nice beautiful. Wow, Om Namah Shiva పరమేశ్వర భగవంత ఈశ్వర తండ్రి శివయ్య, మమ్మల్ని చల్లగా చూడు, మీరు చల్లగా ఉండండి. మరి ఇంకేం చెప్తానంటే, ఓ అమ్మ తోడురా బాబు, నైస్. కానీ ఏం గుద్దుకుంటుందిరా, అయ్యో అయ్యో అయ్యో, ఏదో మస్తు ఉన్నది గాయస్. వామ్మ ఎక్కువ నూనె చూడు, నీది ఎక్కడున్నాడు చూడు, మస్తు ఉన్నది.
ఒక ఫోటో సెల్ఫీ అబ్బా దిగేటప్పుడు కట్టకుంటుందా నాన్న అని ఒకసారి రా చెప్తాను.
ఇక ఇక చూడు, ఏమన్నా చెప్పేమన్నా, ఇక సిగ్గుపడతాడు, ఏమన్నా చెప్పు.
వద్దురా అలా కదా ఇచ్చాడు తిరిగి అన్నా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇది Srisailam అడవులు చూడండి, నల్లమల్ల ఫారెస్ట్.
రోప్ ఎక్క ఫ్రెండ్స్.
నల్లవల్ల మరేసి గాయస్, ఫుల్ ఆనందంగా ఉన్నది నాకైతే, ఖుషి. అంటే ఇస్తుంటే ఎక్కలే, అంటే ఇది ఎప్పుడు ఎక్కలే.
అరే నీకేమైనా అయితే మమ్మల్ని ముంచి దిగుతారా.
అయితే దేవుడు ఉన్నాడు, శివయ్య చూసుకుంటాడు, నాకేం కానీ అసలు తలకాయ బయట పెట్టొద్దాట. నీ ధైర్యం చేసి బయట పెట్టినా, ఎందుకంటే మీకు చూపెట్టాలి ఆడియన్స్కు. నా ప్రాణం మురికిన పోగొట్టుకోను శివే.
రే రే ఏం మాటలు రా,
అంటే అంత ప్రొఫెషనల్ మనది టాలెంట్ పర్సెంట్. చూడండి, వావ్ నైస్, మస్తు ఉన్నది గాయస్.
అది మాత్రం కరెక్ట్గా
ఇక చూడండి, అవుతుంది అవుతుంది, రింగ అవుతుంది.
ఇంక రికార్డింగ్ అవుతుందా?
బాయ్ చెప్పు బ్రో.
రాముని బాగా కవర్
So hi bro,
చెప్పురా.
ఏవా చెయ్యి కూడా అనుకుతుందిరా బాబు, సెల్లు కింద పెడుతుంది, చెయ్యి అనుకుతా తలకాయలు ఏమైనా ఎట్లుంటుందా అని ఏమైనా
how are you? పోతుంది.
ఇక్కడ ఆటోలు ఎందుకు ఉన్నాయి?
మాట్లాడే.
అలా కాదు, ఇక్కడ ఆటోలు ఎందుకు ఉన్నాయి?
మా రాంబాయ్, మా రామన్న దయ, మా పిల్లల దయ. యాక్చువల్లీ నేను రాకపోతును, వీళ్ళందరి సపోర్ట్ వచ్చినా మా టీం లీడర్ రామన్న.
What you
ఎక్కడున్నా శివయ్య నిన్ను నూరెళ్ళు మా రామును చల్లా చూడమని కోరుకుంటాను. రియల్గా ఈయన చేపట్టి నేను వచ్చిన Srisailam.
ఆడియన్స్ బాగున్నారు, ఆడియన్స్ బాగున్నారు, audience చూపించు.
audience audience.
Hi friends, చెప్పు ఇట్రా.
ఇప్పుడు మనం ఇంక ఇప్పుడే రోప్వే దిగా అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మెట్లు దిగి మనం కిందకి వెళ్ళాలంట. ఇక్కడ కింద ఎంత లోతుందో ఏంటుందో ఇప్పుడు వరకు ఎవరు చూడలేదు. అది ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా దొరకట్లేదంట.
వెళ్తాం వెళ్తాం, ఇది ఓపెన్ అయితే దిగుదాం.
అది చూసి కొద్దిగా మీకు కనుక్కొని చెప్తాం మేము ఈరోజు ఎలాగైనా ట్రై చేసి. కిందకి వెళ్ళాక నెక్స్ట్ వీడియో పెడతాను నేను డెఫినెట్గా చెప్తా.
కొత్త కొత్త ఇక్కడ Srisailam కొత్త కొత్త ఇక్కడ డ్యామ్ అదే ఇది ఉంటుంది కదా, అంతా చెరువు వాసం ఉంటుంది. ఇక్కడ ఏమేమి కొత్త కొత్త ఉన్నాయో మీకు చూపెడతాము. మీ గురించి మన రాజు ఒంటరి ఛానల్ ఉన్నది. సరేనా గాయస్?